నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీ విభాగం నుంచి ఐదో పాఠం మూడు నుంచి ఏడు శతాబ్దం వరకు రాజకీయ, ఆర్థిక, సామాజిక పరిస్థితులు, సంస్కృతి ఈ టాపిక్ సంబంధించి మరొక యాభై బిట్స్ పరిశీలన చేద్దాం. ఈ వీడియోలు వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ సంబంధించి ఏ పాయింట్స్ అయితే చెప్తున్నామో ఈ పాయింట్స్ అన్నీ కూడా kings dsc డాట్ ఇన్ అనే వెబ్సైట్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ జాగ్రఫీ విభాగానికి సంబంధించి ఫస్ట్ ఇయర్ కంప్లీట్గా బిట్ పాయింట్స్ అన్నీ కూడా అక్కడ పోస్ట్ చేసాం, కావాల్సిన వారు చదువుకోవచ్చు. వీడియోలు కావాలి అనుకుంటే kings dsc యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ప్లేలిస్ట్లో ఉన్నాయి. కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇక్కడ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీ ఐదో పాఠం మూడు నుంచి ఏడో శతాబ్దం వరకు రాజకీయ, ఆర్థిక, సామాజిక పరిస్థితులు, సంస్కృతి. చుట్టూ ఉన్న గొడుగు ఆకారం దేనికి చిహ్నంగా ఉండేది? సార్వభౌమాధికారానికి. అశోకుడు నిర్మించిన స్తూపాల మొత్తం ఎంత అంటే ఎనభై నాలుగు వేలు. భారత్, ఆఫ్ఘనిస్తాన్ ఈ ప్రాంతాలలో ఈ స్తూపాలను అశోకుడు నిర్మించాడు. సాంచి స్తూపాన్ని ఎవరు నిర్మించారు? అశోకుడు. ఎక్కడ అంటే భూపాల్ సమీపంలో. నాటి కాలంలో గుహలు ఏ విధంగా ఉండేవి? గట్టి రాళ్ళు చీలిన రాళ్లతో చెక్కబడేవి. లోపలి గోడలు నునుపుగా అద్దంలో ఉంటాయి. ఈ గుహలు ఏ విధంగా ఉపయోగపడేవి అంటే సన్యాసుల నివాసాలుగా, అసెంబ్లీ గదులుగా ఉపయోగపడేవి. నాటి కాలంలో శిల్పకళలు ఏంటి అంటే గాంధార, మధుర, అమరావతి. గ్రీకు రోమన్ సాంప్రదాయాలలో నిర్మించబడిన శిల్పకళ గాంధార శిల్పకళ. ఇక్కడ బుద్ధుని విగ్రహాలు ఈ గాంధార శిల్పకళ రీతిలోనే చెక్కబడ్డాయి. మధుర శిల్పకళకు సంబంధించిన శిల్పాలు మొదట్లో బోధిసత్వుని ప్రతిమలు, జైన తీర్థంకరుల శిల్పాలు, శివుడు, విష్ణువు, పార్వతి, లక్ష్మి ప్రతిమలు ఇవన్నీ కూడా మధుర శిల్పకళకు సంబంధించిన శిల్పాలుగా చెప్పబడుతున్నాయి. అమరావతి శిల్పానికి ఉదాహరణ అమరావతి స్తూపం. ఇక్కడ బుద్ధుని జీవితానికి సంబంధించిన చిత్రాలు బుద్ధుని విగ్రహం చుట్టూ కనబడతాయి.
భద్రుడు రచన కల్పసూత్రాలు. తక్షశిల విశ్వవిద్యాలయం ఇది అతి ప్రాచీన విశ్వవిద్యాలయం. చాతుర్వర్ణాల వారు విద్యాభ్యాసం చేసేవారు. విదేశీయులు కూడా ఈ తక్షశిలలో విద్యను అభ్యసించారు. మన దేశానికి వచ్చిన విదేశీ ఆక్రమణకారుల్లో శక్తివంతమైన వారు ఎవరు? కుషాణులు. మధ్య ఆసియాలో ఉన్న యూచి తెగలెన్ని? ఐదు. వీటిలో కుషాను తెగ ఒకటి. శకరాజ్యం అంతం చేసి వాయువ్య భాగంలో పాలన ఏర్పాటు చేసిన వారు పార్థియన్లు. పార్థియన్లను ఓడించిన వారు కుషాణులు. సింధులోయ ఎగువ గంగా ప్రాంతం వరకు ఈ కుషాణులు విస్తరించారు. కుషాణులలో గొప్పవాడు కనిష్కుడు. శకయుగం ప్రారంభించిన వాడు కనిష్కుడు, క్రీస్తు శకం డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో. కనిష్కుడు బోధించిన బౌద్ధ శాఖ ఇది మహాయాన బౌద్ధ శాఖ. కనిష్కుని రాజధాని పెషావర్ లేదా పురుషపురం. కనిష్కుడు నిర్మించిన నగరాలు పురుషపురం, కనిష్కపురం. దీనినే కాశ్మీర్ అని అన్నారు. కనిష్కపురానికి మరొక పేరేంటి అంటే కాశ్మీర్. బుద్ధుని విగ్రహాలు ఏ శైలిలో రూపొందించారు? గాంధార శైలిలో. గాంధార శైలి అనేది గ్రీకు భారతీయ శిల్పకళ సమ్మేళనం. కనిష్కుని పాలన ఏ పద్ధతిపై ఆధారపడి ఉంది? క్షాత్రపి పద్ధతిపై. క్షాత్రపి పద్ధతి అనగా విశాల రాజ్యంపై సమర్థ పాలన అని అర్థం. క్షాత్రపులు అనగా కనిష్కునిచే నియమించబడిన అధికారులు. కనిష్కుని పాలనలో విరాజిల్లిన భాష ఏది? సంస్కృతం. కనిష్కుని ఆస్థాన కవులు ఎవరు అంటే అశ్వఘోషుడు, నాగార్జునుడు, వసుమిత్రుడు, చరకుడు. అశ్వఘోషుని గ్రంథాలేంటి? బుద్ధ చరిత్ర, సౌందర్యానంద కావ్యం, సరిపుత్త ప్రకరణ. ఇవి అశ్వఘోషుని యొక్క గ్రంథాలు. నాగార్జునుడు, వసుమిత్రుడు, చరకుడు ఏ భాషలో వారి గ్రంథాలు రాశారు అంటే సంస్కృత భాషలో. కుషాణులలో చివరి గొప్ప చక్రవర్తి ఎవరు? మొదటి వాసుదేవుడు.
ఏ రాజు పాలనా కాలం తరువాత కుషాణుల పతనం ప్రారంభమైంది? మొదటి వాసుదేవుడు పరిపాలన తర్వాత ప్రారంభమైంది. కుషాణుల రాజ్యాన్ని ఎవరు ఆక్రమించారు? ససానియన్ పాలకులు నాగవంశీయులు ఆక్రమించడం జరిగింది. ససానియన్ పాలకులు ఏ దేశానికి చెందినవారు? పర్షియాకు. భారతదేశంలో చీకటి యుగం క్రీస్తు పూర్వం రెండు వందల నుంచి క్రీస్తు శకం మూడు వందల మధ్యకాలం. దీనిని అంధకార యుగం అని పేర్కొన్నారు. ఎవరి కాలాన్ని చరిత్రకారులు భారతదేశ వాణిజ్య యుగం అని పేర్కొన్నారు? కుషాణుల కాలాన్ని. ప్రాచీన భారత చరిత్రలో స్వర్ణయుగంగా ఎవరి కాలాన్ని పేర్కొన్నారు? గుప్తుల కాలాన్ని. ఎవరి మరణం తరువాత గుప్త సామ్రాజ్యం క్షీణించింది? స్కందగుప్తుని తరువాత హూణుల దాడుల వల్ల ఈ యొక్క గుప్త సామ్రాజ్యం అనేది క్షీణించింది. గుప్త వంశంలో మొదటి చక్రవర్తి మొదటి చంద్రగుప్తుడు. మొదటి చంద్రగుప్తుని బిరుదేంటి? మహారాజాదిరాజు. మొదటి చంద్రగుప్తుని భార్య పేరు కుమారదేవి. ఈమె లిచ్చవి రాకుమారి. మొదటి చంద్రగుప్తుడు కుమారదేవి వివాహం గూర్చి తెలియజేసేవి శాసనాలు, నాణాలు. సముద్రగుప్తుడు ఏ సంవత్సరంలో రాజ్య పరిపాలనకు వచ్చాడు? మూడు వందల ముప్పై ఐదులో రాజ్య పాలనకు రావడం జరిగింది సముద్రగుప్తుడు మొదటి చంద్రగుప్తుని తరువాత. ఏ శాసనం సముద్రగుప్తుని పట్టాభిషేకం గూర్చి పేర్కొంటుంది? అలహాబాద్ స్తంభ శాసనం లేదా అలహాబాద్ ప్రశస్తి ఈ యొక్క సముద్రగుప్తుని పట్టాభిషేకం గూర్చి పేర్కొంటుంది. సముద్రగుప్తుడు తన ఘన విజయాలకు గుర్తుగా ఏ యాగాన్ని నిర్వహించాడు? అశ్వమేధ యాగాన్ని. సముద్రగుప్తుని సామ్రాజ్యం ఏ ఏ ప్రాంతాల మధ్య విస్తరించింది? ఉత్తర హిమాలయాల నుండి దక్షిణ నర్మదా నది, తూర్పు బ్రహ్మపుత్ర నుండి పశ్చిమాన చంబల్ వరకు ఈ సముద్రగుప్తుని సామ్రాజ్యం అనేది విస్తరించింది. సముద్రగుప్తుడు ఎప్పుడు మరణించాడు? క్రీస్తు శకం మూడు వందల డెబ్బై ఐదులో. సముద్రగుప్తుని తరువాత ఎవరు సింహాసనం అధిష్ఠించాడు? రామగుప్తుడు. ఇతడు చంద్రగుప్తుని అన్న. రెండవ చంద్రగుప్తుని పాలనా కాలం ఎప్పుడు? క్రీస్తు శకం మూడు వందల ఎనభై నుండి నాలుగు వందల పద్నాలుగు. రెండవ చంద్రగుప్తుడు ఎవరిని వధించి సింహాసనానికి వచ్చాడు? రామగుప్తుని వధించి క్రీస్తు శకం మూడు వందల ఎనభైలో. రెండవ చంద్రగుప్తుని పేరేంటి? చంద్రగుప్త విక్రమాదిత్యుడు.